నమస్కారం, నేను doctor Janakiram, surgical gastroenterology and GI oncology సర్జన్ని. So ఈరోజు మనం మాట్లాడుకునేది గ్యాల్ బ్లాడర్ స్టోన్స్. అంటే గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ అనేది చాలా రొటీన్ టాపిక్, కానీ అందరికీ గ్యాల్ బ్లాడర్ స్టోన్ అంటే ఏంటి, అసలు ఎందుకు గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ ఫామ్ అవుతాయి, దీనికి సర్జరీ అవసరమా లేదా అని జనరల్గా అందరూ అడుగుతుంటారు. సో అందుకని ఈ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఈరోజు మీతో మాట్లాడుతున్నాను. సో జనరల్లీ గ్యాల్ బ్లాడర్ ఎక్కడ ఉంటుంది, ఏం పని చేస్తుంది, ఎందుకు గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ వస్తాయి, సర్జరీ చేయాలా వద్దా, ఈ టాపిక్ స్టెప్ బై స్టెప్ పోతాం. సో జనరల్లీ గ్యాల్ బ్లాడర్ అనేది రైట్ సైడ్ లివర్ ఉంటుంది మనకి, లివర్ పక్కన స్టమక్ ఉంటుంది. ఈ స్టమక్ లివర్కి మధ్య కనెక్టింగ్ పైప్ ఒక సిబిడి అని అంటాం. సిబిడి అంటే లివర్ నుంచి వచ్చే పైప్. దీని పక్కన మనకి గ్యాల్ బ్లాడర్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ లివర్ నుంచి వచ్చే జ్యూస్ని మనం బైల్ అంటాం. ఈ బైల్ జ్యూస్ మనం ఆహారం తిన్నప్పుడు జనరల్గా లివర్ జ్యూస్ ఇక్కడ స్టోర్ అయి ఉంటుంది గ్యాల్ బ్లాడర్లో. ఈ గ్యాల్ బ్లాడర్ జ్యూస్ మనం ఎప్పుడైతే ఆహారం తింటామో ఈ బెలూన్ సన్నగా అయ్యి ఈ జ్యూస్ కిందికి వస్తుంది. ఈ కిందికి వచ్చిన జ్యూసు మనం తిన్న ఆహారం, ఈ రెండు డైజెషన్కి హెల్ప్ అవుతాయి. ఈ పైప్తో పాటు ఇంకొక ప్యాంక్రియాస్ పైప్ అని ఉంటుంది. అంటే ప్యాంక్రియాటిక్ జ్యూసు, లివర్ జ్యూసు, మనం తిన్న ఫుడ్. ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక మూడు నదులు కలుస్తున్నట్టు, లివర్ పైపు, ప్యాంక్రియాస్ పైపు, చిన్న పేగు. సో మనం తిన్న ఫుడ్ ఇలా రావడం, లివర్ జ్యూసు, ప్యాంక్రియాస్ జ్యూస్, ఇలా మూడు కలిసి మన ఫుడ్ని డైజెషన్ అయ్యి మనకు శక్తి వస్తుంది. ఇది మనం రొటీన్గా హ్యూమన్ బీయింగ్స్లో ఉన్న digestive system. So generally gallbladder stones ఎందుకు వస్తాయి? సో గ్యాల్ బ్లాడర్ స్టోన్ వచ్చేది ఒక కాజ్ లేదు. ఒక కాజ్ ఉంటే ఈ పాటికి మనం ఆ కాజ్ని తీసేసింటే ఈ ప్రాబ్లమే వచ్చేది కాదు. జనరల్గా ఫీమేల్స్ అంటే ఎవరు, అధిక బరువు ఉన్నవాళ్ళు, ఫర్టైల్ ఉమెన్ అంటే మెన్స్ట్రేటింగ్ పీపుల్, వాళ్ళకి గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ ఎక్కువ వస్తాయి. దాంతోపాటు ఎందుకు వాళ్ళకొకటే వస్తాయని కాదు, దాంతోపాటు జెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటే జీన్స్లో, తర్వాత ఫుడ్ హ్యాబిట్స్, తర్వాత రీజియన్, ఏదైనా particular region, suppose West Bengal రీజియన్లో gall bladder stones ఎక్కువ compare to rest of India. So ఇలాగా గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ అనేవి కొంతమంది దానిలో గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ వస్తాయి. సో గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ వస్తే ఏం చేయాలి? గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ వచ్చినప్పుడు పేషెంట్కి ఏం ప్రాబ్లం ఉందో ఫస్ట్ చూడాలి. జనరల్గా ఇప్పుడు రొటీన్గా మనము ప్రెగ్నెన్సీ స్కాన్ అనో హెల్త్ చెకప్ అనో గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ అల్ట్రాసౌండ్ రొటీన్గా చేస్తున్నాం. సో రొటీన్గా చేస్తున్నప్పుడు అందరికీ గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ ఉంటాయి. సో అప్పుడు అందరూ కంగారు పడుతుంటారు, మనకి గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయి ఏం చేయాలా అని. సో గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ అంటే ఇక్కడ స్టోన్స్ ఫామ్ అవ్వడం. ఈ స్టోన్స్ పిగ్మెంటెడ్ స్టోన్స్ అని, కొలెస్ట్రాల్ స్టోన్స్ అని రకరకాల స్టోన్స్ ఉంటాయి. మెడికల్ కండిషన్ ద్వారా రావచ్చు, లేకుంటే నార్మల్ హ్యూమన్ బీయింగ్కి కూడా రావచ్చు. సో ఈ గ్యాల్ స్టోన్స్ అనేటివి జనరల్గా 70 to 80% of the పేషెంట్స్కి రొటీన్ స్కాన్లో తెలిసిన వాళ్ళు, రొటీన్ అంటే ఏ ప్రాబ్లము లేని వాళ్ళు, ఏ ప్రాబ్లము లేకుండా, గ్యాస్ ట్రబుల్ లేకుండా, కడుపు నొప్పి లేకుండా వచ్చిన వాళ్ళకి ఆపరేషన్ అవసరం లేదు. అంటే గ్యాల్ బ్లాడర్ స్టోన్ ఉండి వాళ్ళు రొటీన్గా హెల్త్ చెకప్ చేయించుకుంటారు. వాళ్ళకి ఎప్పుడూ లైఫ్లో యాసిడిటీ ప్రాబ్లం కానీ, కడుపు నొప్పి కానీ, వాంతులు కానీ, జ్వరం కానీ లేనప్పుడు వీళ్ళని అబ్జర్వ్ చేస్తాం. అట్లీస్ట్ ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఫాలో అప్ చేసి వీళ్ళకి సర్జరీ చేయాలా, నొప్పి వస్తేనే ఆపరేషన్ చేస్తాం. కొన్ని ఎక్సెప్షనల్ సిచ్యువేషన్స్లో సైజ్ పెరిగినప్పుడు, వేరే అదర్ సర్జరీస్ చేసేటప్పుడు కొంతమందికి చేస్తాం. సో ఈ భాగం తీసేస్తే రిమైనింగ్ పేషెంట్స్ అంటే ఎవరైతే కడుపు నొప్పి ఎక్కడ వస్తుంది? లివర్ ఉన్న చోట, లివర్ కింద అంటే right side of the abdomen, ఈ వైపు రిబ్స్ కింద కడుపు నొప్పి రావడం, అన్నం తినిన తర్వాత ఎక్కువ అవ్వడం, వాంతులు అవ్వడం, జ్వరం రావడం, ఇలాంటివన్నీ గ్యాల్ బ్లాడర్ లక్షణాలు. సో వాళ్ళకి గ్యాల్ బ్లాడర్ లక్షణాలు ఎందుకు వస్తాయి నొప్పి అంటే, ఈ గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ అనేవి ఈ బెలూన్లో ఉంటాయి. మనం ఎప్పుడైతే ఆహారం తింటామో ఈ స్టోన్ ఇక్కడ వచ్చి స్ట్రక్ అవుతుంది. ఈ స్టోన్ స్ట్రక్ అయినప్పుడు మనకి కడుపు నొప్పి రావడం, లేకుంటే వీపు వెనకాల ఇక్కడ నొప్పి రావడం, వాంతులు రావడం జరుగుతుంది. సో కొంతసేపు అట్లీస్ట్ ఒక half an hour to 1 hour తర్వాత స్లోగా స్టోన్ కింద పడిపోతుంది. స్టోన్ కింద పడిపోతుంది కాబట్టి నొప్పి తగ్గుతుంది. చాలామంది అనుకుంటారు ఈ నొప్పి ఏదో గ్యాస్ ట్రబుల్ అనుకొని ఈనో పౌడర్ అనో, ట్యాబ్లెట్ ప్యాంటాప్ అనో ఇలాంటివి రొటీన్గా వాడుతుంటారు. ఈ ట్యాబ్లెట్స్ వల్ల అసిడిటీ అనుకొని ఎన్నో ఏళ్ళ నుంచి ఆ ట్యాబ్లెట్ వాడుతూ ఉంటారు. సో జనరల్గా పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పుడు మేము చేసేది first ultrasound scan, routine scan, కడుపు స్కాను, ఇంకోటి ఎండోస్కోపీ. ఎండోస్కోపీ ఎందుకు అంటే ఈ స్టమక్లో ఉన్న అల్సర్ కానీ, ఈ చిన్న పేగులో డియోడనల్ అల్సర్స్ కానీ ఇలాంటి సిమ్టమ్సే ఇస్తుంది కాబట్టి. లేట్ కాంప్లికేషన్స్ అంటే గ్యాల్ బ్లాడర్ స్టోన్ వల్ల ఇంకేమైనా కాంప్లికేషన్స్ అవుతాయా? ఈ స్టోన్ కింద పడకపోతే ఈ గ్యాల్ బ్లాడర్ ఉన్న వాల్, దీన్ని వాల్ అంటాం, ఈ వాల్ బెలూన్ వాల్ వాప్ అవుతుంది. వాప్ వచ్చినప్పుడు దీన్ని కోలిసిస్టైటిస్ అంటాం. కోలిసిస్టైటిస్ అంటే గ్యాల్ బ్లాడర్ ఇన్ఫెక్షన్ అవడం. సో ఇన్ఫెక్షన్ అవనప్పుడు ఏం ప్రాబ్లమ్స్ అవుతాయంటే ఈ గ్యాల్ బ్లాడర్ ఇన్ఫెక్షన్ అయ్యి ఈ బెలూన్ ఇక్కడ పైప్లో నీళ్ళు పోతున్నాయి, మనం పైప్లో నీళ్ళు ఆపినాము, అప్పుడు ఏమవుతాయి, వెనకాల ఉన్న పైప్ ఉబ్బుతుంది. అలాగే ఈ పైప్ ఉబ్బి ఉబ్బి ఈ వాల్ అంతా ఇన్ఫెక్షన్ అయిపోయి కొన్ని కొన్నిసార్లు ఇది పగిలిపోవడమో లేకుంటే దీనిలో చీము చేరుకోవడమో జరుగుతుంది. ఇంకేమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా? ఈ స్టోన్ ఇక్కడి నుంచి జారిపోవడం, అంటే కొన్ని స్టోన్స్, చాలా స్టోన్స్ ఉన్నప్పుడు ఒక స్టోన్ జారిపోయి ఈ లివర్ నుంచి వచ్చే పైప్లో బ్లాక్ అవుతుంది. సేమ్ ఇదే కాన్సెప్ట్, మళ్ళీ ఈ పైప్ బ్లాక్ అయింది అంటే ఈ వెనకాల ఉన్న పైప్ అంతా లావ్ అవుతుంది. అప్పుడు ఏమవుతాయి, జాండీస్, కండ్లలో జాండీస్, యూరిన్లో అంతా ఎల్లో కలర్ యూరిన్ పోవడము జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు ఈ స్టోన్ ఇక్కడ స్ట్రక్ అవుతుంది. ఇక్కడ స్ట్రక్ అవుతే ఏమవుతుంది, సేమ్ ఈ జ్యూస్ బ్లాక్ అవుతుంది, ప్యాంక్రియాటిక్ జ్యూస్ బ్లాక్ అవుతుంది. సో ప్యాంక్రియాటిక్ జ్యూస్ బ్లాక్ అయితే ప్యాంక్రియాటైటిస్ అంటాం. ఆ ప్యాంక్రియాస్ పుండు అవడము, ప్యాంక్రియాస్లోనే ఇన్ఫెక్షన్ అవడము ఇలాంటివి జరుగుతాయి. సో జనరల్గా గ్యాల్ బ్లాడర్ స్టోన్ ఉన్న వాళ్ళకి, నొప్పి ఉన్న వాళ్ళకి ఎందుకు ఆపరేషన్ చేస్తాము అంటే ఈ గ్యాల్ బ్లాడర్ స్టోన్ తీయడం వల్ల ఈ కాంప్లికేషన్స్ అన్ని ప్రివెంట్ చేస్తాము, మళ్ళీ మళ్ళీ రావడం. సో అందరూ అడిగే ప్రతి రొటీన్ క్వశ్చన్, సార్ ఏమన్నా మెడికల్ మందులు ఉన్నాయా గ్యాల్ బ్లాడర్ స్టోన్ కరిగడానికి, గ్యాల్ బ్లాడర్ సర్జరీ లేకుండా ఏమైనా చేయొచ్చా? As of now gallbladder stone మందులతో ఎక్కడా కరిగే ప్రూఫ్ లేదు, రుజువు లేదు. సో చాలామంది గ్యాల్ బ్లాడర్ స్టోన్ ఏదో ఈ మందు తీసుకుంటే గ్యాల్ బ్లాడర్ స్టోన్ తగ్గుతుంది, దానివల్ల మాకు డైజెషన్ ఇది ప్రాబ్లమ్స్ అని వస్తుంది. సో అలాగా ఏదీ లేదు. దానికి ట్రీట్మెంట్ నొప్పి ఉందంటే ఖచ్చితంగా మనం సర్జరీ చేయడం. Next question, surgery. Surgery ఏం చేస్తారు? ఉత్త స్టోన్స్ తీసేకి రాదా? ఓన్లీ గ్యాల్ బ్లాడర్ తీయాల్సిన అవసరం ఉందా విత్ స్టోన్స్? అంటే గ్యాల్ బ్లాడర్ ఫంక్షన్ ఏంటి, అసలు అది ఏం పని చేస్తుందో మనకు తెలిస్తే మనం గ్యాల్ బ్లాడర్ స్టోన్ తీయాలా, ఓన్లీ గ్యాల్ బ్లాడర్ తీయాలా, లేకుంటే గ్యాల్ బ్లాడర్తో స్టోన్ తీయాలా, లేకుంటే ఓన్లీ స్టోన్ తీయాలా తెలుస్తుంది. గ్యాల్ బ్లాడర్ అనేది మనకి లివర్ నుంచి వచ్చే జ్యూస్ స్టోర్ చేసుకుంటుంది. లివర్ నుంచి వచ్చే జ్యూస్ స్టోర్ చేసుకుంటుంది. మనం ఎప్పుడైతే ఆహారం తింటామో ఈ జ్యూస్ కిందికి పోవడానికి. అంటే ఏంటి, ఇది ఒక సంప్ లాంటిది మన వాడుక భాషలో. మన ఇంట్లో సంప్, ఇది మున్సిపాలిటీ వాటర్ అనుకోండి, ఇది మన ఇంట్లో ట్యాంక్ అనుకోండి. సో మనము సంపు తీసేస్తున్నాం. సంపు తీసినంత మాత్రాన లివర్ జ్యూస్ మున్సిపాలిటీ నుంచి వాటర్ వస్తాయా లేదా ట్యాంక్కి? వస్తాయి. ఎందుకు అంటే ఫ్యూచర్లో ఈ సంపు ఇది అవుతుంది, ఈ పైప్ ఫ్యూచర్లో అవుతుంది. సో గ్యాల్ బ్లాడర్ అనేది మన ఇంట్లో సంపు లాంటిది, మనం స్టోరేజ్ ఆర్గాన్ తీస్తున్నాం. సో అందరూ వాడేది గ్యాల్ బ్లాడర్ ఆపరేషన్ చేస్తే డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, పథ్యం ఉండాలి, సమ్ పదార్థాలు తినకూడదు, లూజ్ స్టూల్స్ వస్తాయి, క్యాన్సర్ వస్తుంది, ఇవన్నీ అపోహలు. గ్యాల్ బ్లాడర్ అనేది ఏం చేస్తుందంటే లివర్ నుంచి వచ్చే జ్యూస్ తీసేసుకుంటుంది. మనము లివర్ తీసేస్తే మీరు చెప్పినట్టు ఏవైతే ఆహారం తినకూడదు, జ్యూస్ తాగకూడదు అనేవి వస్తాయి. సో మనము దీన్ని గ్యాల్ బ్లాడర్ అనేది ఓన్లీ స్టోరేజ్ ఆర్గాన్. సో దీన్ని ఎలా చేస్తాం మనము అంటే దీన్ని మనము లేటెస్ట్ పద్ధతిలో లాప్రోస్కోపీ ద్వారా చేస్తాం. లాప్రోస్కోపీ ఏమిటంటే మన కడుపు ఇలా ఉందంటే మన బొడ్డు ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఒక చిన్న హోలు, ఇక్కడ ఒక చిన్న రంధ్రము, ఇక్కడ ఒక చిన్న రంధ్రం, ఇక్కడ చిన్న రంధ్రం. సో 4 రంధ్రాలు చేసి హోల్ చేసి లాప్రోస్కోపీ ద్వారా ఈ గ్యాల్ బ్లాడర్ విత్ స్టోన్ తీసేస్తాం. సో అప్పుడు జ్యూస్ ఏమవుతుంది, ఇక్కడ సూచర్ చేస్తాం. సో అప్పుడు జ్యూస్ ఏమవుతుంది, ఇలా పోకుండా డైరెక్ట్గా వెళ్తుంది. సో గ్యాల్ బ్లాడర్ అనేది స్టోరేజ్ ఆర్గన్ తీయడం వల్ల ఫ్యూచర్లో మీకు ఏ ప్రాబ్లమ్స్ రావు. సో కాంప్లికేషన్స్ మేము చెప్పాను కదా, లాప్రోస్కోపీ జనరల్గా లాప్రోస్కోపీ గ్యాల్ బ్లాడర్ వల్ల కాంప్లికేషన్స్ ఏమీ ఉండవు, లెస్ దాన్ 5% ఉంటాయి. జనరల్లీ మేము కిమ్స్ హాస్పిటల్ కర్నూలులో మార్నింగ్ అడ్మిట్ చేసుకుంటాము, మార్నింగ్ సర్జరీ చేస్తాము, 6 అవర్స్ తర్వాత ఓరల్గా లిక్విడ్స్ ఇస్తాము, నెక్స్ట్ రోజు ఇడ్లీ ఉప్మా బ్రేక్ఫాస్ట్ ఇస్తాము, నెక్స్ట్ డే డిశ్చార్జ్. సో రఫ్లీ మీరు 1 to 2 డేసే హాస్పిటల్లో ఉంటారు. సో లాప్రోస్కోపీ కోలిసిస్టెక్టమీ తర్వాత తన పనులు తను చేసుకోవచ్చు. రొటీన్ తన 2 డేస్ తర్వాత ఆయన ఏ ఫుడ్ తినగలడో ఆ ఫుడ్ అన్నీ తినచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఆపరేషన్ ముందు మేము పేషెంట్కి చెప్తాము ఆయిలీ ఫుడ్స్ తినద్దు అని. ఎందుకంటే ఆయిలీ ఫుడ్స్ తిన్నప్పుడు ఈ జ్యూస్ అనేది ఎక్కువ సెక్రేట్ అవుతుంది, ఈ స్టోన్ ఇక్కడ అడ్డుకోపోవడం అనేది ప్రాబిలిటీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆయిలీ ఫుడ్స్ తినద్దు అని ఆపరేషన్ ముందు చెప్తాం. ఆపరేషన్ అయిన తర్వాత there is no restriction, diet restriction అంటే పలానా పదార్థాలు తినకూడదు అనేది ఉండవు. సో దీనివల్ల ఆపరేషన్ చేయించుకోకుండా కాంప్లికేషన్స్ ఏంటి అంటే, కాంప్లికేషన్స్ ఇప్పుడు ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. Gallbladder infection pus రావడము, నెక్స్ట్ గ్యాల్బ్లాడర్ స్టోన్ ఉండడం. ఇక్కడ స్టోన్స్ ఉంటే పేషెంట్ జాండీస్తో వస్తారు. సో ఆ జాండీస్తో వచ్చిన పేషెంట్లకు మనం ఏం చేస్తాము అంటే ఫస్ట్ ఎండోస్కోపీ, ERCP అంటాం. ERCP అనే ప్రొసీజర్ చేస్తాం. ఎందుకు అంటే ఫస్ట్ ఈ స్టోన్ తీసేసిన తర్వాత సర్జరీ చేస్తాం. ఫస్ట్ ERCP procedure చేసి ఎండోస్కోపీ ద్వారా ఇక్కడ స్టోన్ తీసేసి ఇక్కడ ఒక స్టెంట్ పెడతాం. ఎందుకు అంటే మళ్ళీ మళ్ళీ స్టోన్ స్లిప్ అయ్యి ఇక్కడ మళ్ళీ జాండీస్ రాకుండా. ఈ ERCP procedure చేసిన తర్వాత మనం గ్యాల్ బ్లాడర్ సర్జరీ అంటే లాప్రోస్కోపిక్ కోలిసిస్టెక్టమీ అని సర్జరీ చేస్తాం. సో నా ఉద్దేశంలో లాప్రోస్కోపిక్ కోలిసిస్టెక్టమీ అనేది మేజర్ సర్జరీ కాదు. మనము కరెక్ట్ టైంలో కరెక్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవుతే అసలు గ్యాల్ బ్లాడర్ స్టోన్ రొటీన్గా అంటే దీనికంతా సారాంశం చెప్పాలి అంటే గ్యాల్ బ్లాడర్ అనేది ఒక ఆర్గాన్, గ్యాల్ బ్లాడర్ లివర్ కింద ఉంటుంది. అది మన గ్యాల్ బ్లాడర్ లివర్ నుంచి వచ్చే జ్యూస్ బైల్ని స్టోర్ చేసుకుంటుంది. మనము రొటీన్ స్కాన్లో పేషెంట్కి ఏ ప్రాబ్లం లేనప్పుడు ఏసిమ్టమాటిక్ కోలిలిథియాసిస్ అంటాము. వాళ్ళకి సర్జరీ అవసరం లేదు, ఓన్లీ ఎక్సెప్షనల్ సర్కమ్స్టాన్సెస్లో వాళ్ళకి సర్జరీ చేస్తాము. సెకండ్, కడుపు నొప్పి వస్తుంది, వాంతులు అవుతున్నాయి, అప్పుడప్పుడు వస్తుంది, వాళ్ళకి గ్యాల్ బ్లాడర్ రోల్ ఉన్నాయి, వాళ్ళకి గ్యాల్ బ్లాడర్ సర్జరీ లాప్రోస్కోపీ పద్ధతి తర్వాత చేస్తాం. అక్యూట్ ఇన్ఫెక్షన్ ఉంది, ఎమర్జెన్సీగా గ్యాల్ బ్లాడర్ సర్జరీ చేస్తాం. గ్యాల్ బ్లాడర్ స్టోన్ జారి ప్యాంక్రియాటైటిస్ వచ్చింది, ప్యాంక్రియాటైటిస్కి మెడికల్గా యాంటీబయాటిక్స్ ఇచ్చి ఐసీయూలో పెట్టుకుని ట్రీట్ చేస్తూ ఈ స్టోన్ని ఎండోస్కోపీ ద్వారా తీస్తాం. Thank you.